జహీరాబాద్ స్వతంత్ర ఎంపీ అభ్యర్థి మచ్చేందర్ జనచైతన్య యాత్ర సైకిల్ యాత్ర ఆదివారం నిజాం సాగర్ మండలం నర్సింగ్రావుపల్లి ఎక్స్ రోడ్కు చేరుకుంది. ఈ సందర్భంగా జహీరాబాద్ స్వతంత్ర ఎంపీ అభ్యర్థి గుర్రపు మచ్చేందర్ మాట్లాడుతూ సైకిల్ యాత్రలో ప్రజలను కలుస్తూ వారి సమస్యలు తెలుసుకుంటున్నానని అన్నారు. ఓటర్లు తమ ఓటు హక్కును డబ్బు తీసుకోకుండా వినియోగించుకునేలా అవగాహన కల్పిస్తున్నానని అన్నారు. తనకు చిన్నప్పటి నుండి ప్రజలకు సేవ చేయాలనే కోరిక మేరకే తాను రాజకీయాల్లోకి వచ్చారని, ఇక నుండి ప్రజల్లో ఉంటూ నిస్వార్థంగా సేవ చేస్తానని, ప్రజా సమస్యలపై నిత్యం పోరాడతానని అన్నారు. 5 రోజుల పాటు జరిగే సైకిల్ యాత్రలో 300 కిలోమీటర్ల దూరం ప్రయాణించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ స్వతంత్ర ఎంపీ అభ్యర్థి గుర్రపు మచ్చేందర్ మద్దతుదారులు, స్థానికులు పాల్గొన్నారు.
సత్యం కోసం, న్యాయం కోసం, ధర్మం కోసమే ఓట్లు అడగాలి తప్ప ఇంకోటి ఏదో ప్రలోభాలకు గురి చేసి ఓట్లు అడిగి అలా గెలిచేది నిజమైన గెలుపు కాదని నా అభిప్రాయం. అందుకని నేను ఈ జన చైతన్య సత్యధర్మ యాత్ర చేపట్టడం జరిగింది. ఈ జన చైతన్య సైకిల్ యాత్ర ద్వారా జనాలను చైతన్యపరిచి మన ఆలోచనలను వాళ్ళతో పంచుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల మీద పోరాటం కొనసాగించాలని నా ప్రధాన ఉద్దేశం. అంతేకాకుండా ఒక ప్రధాన పార్టీలో ఎంపీగా ఎన్నికైతే ఏం జరుగుతుంది అంటే, అధికార పార్టీ ఎంపీ అయితే ఏం చేస్తాడు? ఇక్కడ ప్రధాన సమస్య ఏదైనా ఉంది అనుకోండి, ప్రధానమంత్రికి కానీ ఒక్కసారి విన్నవిస్తారు. మళ్ళీ మళ్ళీ విన్నవించాలంటే సాహసం చేయలేరు, ఏమన్నా నొచ్చుకుంటారేమో అన్న భావనతో మళ్ళీ మళ్ళీ ఆ ప్రస్తావన ప్రధానమంత్రి దగ్గర కానీ ఆ కేంద్ర మంత్రి దగ్గర కానీ తీసుకెళ్లలేరు. దానివల్ల ఆ సమస్య అనేది ఎప్పటికీ పరిష్కారం కాకుండా కాగితాలకే పరిమితం అవుతుంది. సో అదే మన ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎంపీగా ఎన్నుకోబడితే ఆయన ప్రధానమంత్రులకు కానీ కేంద్ర మంత్రులకు కానీ కలవడానికి ఇష్టపడడు. ఎందుకంటే మేము విరుద్ధమైన భావాలతో ఉన్న పార్టీలం కాబట్టి వాళ్ళు ప్రధానమంత్రికి వాళ్ళు గౌరవించరు, వాళ్ళు కలవరు. సో ప్రధానమంత్రి కూడా పొరపాటున ఎంపీ గారు ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి కలిసిన వాళ్ళు ఇచ్చిన కాగితాన్ని పరిగణనలోకి తీసుకుంటా. చాలామంది డిగ్రీలు పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు ఉన్నారు. చాలామంది యువతకి ఎలాంటి ఉపాధి లేకుండా ఖాళీగా ఉన్నారు. ఈ యువత ఏ దేశంలోనూ, ప్రపంచ దేశాలలో చాలా దేశాలలో యువత జనాభా చాలా చాలా తక్కువ. ఒక మన భారతదేశంలోనే యువత జనాభా ఎంతో పర్సంటేజ్ ఉంది. యువతని మనం వాళ్ళను ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని దేశాన్ని ఇంకా దృఢమైన దేశంగా, బాగా అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేయొచ్చు. కానీ అలాంటి కార్యక్రమాలు ఈ మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చేపట్టడం లేదు. అలా చేపట్టాలి అని అంటే మనం ఇది ఎవరు అడిగే వాళ్ళు ఉండాలి. ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఈ నిరుద్యోగ సమస్య మీద పోరాటం కొనసాగిస్తాను. నేను ప్రతిదీ ఇక్కడ ఉన్న మన ప్రతి నియోజకవర్గానికి కొన్ని కొన్ని పరిస్థితులు ఉంటాయి. ఆ పరిస్థితులకు అనుగుణంగా దానికి ఆ పంటలకు అనుగుణంగా అనుబంధ పరిశ్రమలు ఇక్కడ నెలకొల్పడం అనేది నెలకొల్పాలని నేను ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఆ పోరాటం చేస్తాను. ఆ పోరాటం ఎలా ఉంటుంది అంటే అది సాధించే వరకు కొనసాగుతుంది అని నేను విన్నవించుకుంటున్నాను.